Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు ఇంటి వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు, టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. ఈ సందర్భంగా మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తిని ఆయన కొనియాడారు. అలాగే ఆయన ఆశయాలను యువత ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ, నర్సీపట్నంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి సేవలను కొనియాడుతూ డాక్టర్ సుధాకర్ పేరుపైన నర్సీపట్నంలో గ్రంథాలయం ఏర్పాటు చేస్తామని, అక్కడ వైఫై కనెక్షన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా టీడీపీ ప్రధాన కార్యదర్శి అన్నారు. అంబేద్కర్ గురించి చేసిన సేవల గురించి, ఆయన చదువుల గురించి కూడా ఉన్నతమైన వ్యక్తి అని, అటువంటి వ్యక్తి గురించి ఎంత తక్కువ మాట్లాడినా తక్కువే, ఎక్కువ మాట్లాడినా తక్కువే అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నారు. ఈ కార్యక్రమంలో చింతకాయల అయ్యన్న పాత్రుడు, చింతకాయల విజయ్తో పాటు చింతకాయల రాజేష్, చింతకాయల పద్మావతి, చింతకాయల సువర్ణ పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
ముఖ్యమైన రోజు మనకి. ఎందుకంటే అంబేద్కర్ గారి గురించి పెద్దలు, క్రీస్తుశేషులు, వారి గురించి తెలియని వారు ఎవరు లేరు. భారతదేశంలో ఇంత పెద్ద దేశం ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో భారతదేశం ఒకటి. అటువంటి భారతదేశంలో మారుమూల గ్రామాలకు వెళ్ళినా అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. అంబేద్కర్ గురించి మాట్లాడే వ్యక్తి చిన్న చిన్న పిల్లలు కూడా తెలుసు. అంటే దానికి కారణం ఏంటంటే అతను రచించిన రాజ్యాంగం. అతను బాగా చదువుకొని ఇంత పెద్ద భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలంటే ఎటువంటి రాజ్యాంగం ఉండాలో ఆలోచించి మరీ రాజ్యాంగం రాశాడు అతను. అతను రాజ్యాంగం వల్ల ఇవాళ భారతదేశంలో మనం ఇంకా ఈ మాత్రమే స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారణం అతను రచించిన రాజ్యాంగం. ఇతర దేశాల్లో రాజ్యాంగం రాసుకున్నారు, మన దగ్గరికి వచ్చి స్టడీ చేసి ఎలా రాశారండి. అంత గొప్ప వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి ఇవాళ 134వ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతని ఆశయాలు ఇంకా ముందుకెళ్లాలని, రాబోయే తరం వారికి కూడా ఈ ఆశయాలు పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. మరి ఈ రోజు భారతదేశంలో ఇది పండగ రోజు లాంటిది. చాలా గొప్ప వ్యక్తి. నేను మామూలుగా చెప్తాను తప్పించి అతని గురించి మాట్లాడాలంటే రోజులు చాలు. నేను పార్లమెంట్లో ఒకసారి ఎంపీ కూడా చేశాను. నేను ఈ కుర్రోళ్ళకి తెలియకపోవచ్చు కానీ నేను ఎంపీ కూడా చేశాను, అనకాపల్లి ఎంపీ చేశాను. నేను ఉన్న కొన్ని రోజులైనా పార్లమెంట్ లైబ్రరీ ఉంటుంది. పార్లమెంట్లో లైబ్రరీలో కూర్చుంటే అతను చదువుతూ ఉంటే, అరే ఎంత గొప్ప మనిషా, ఇన్ని ఆలోచనలు ఎలాగొచ్చాయని చెప్పి ఆశ్చర్యపోయేటువంటి సంఘటన అతని జీవితం. అటువంటి జీవితం అవుతుంది. మనం రామాలయంలో ఎలా పూజలు చేస్తామో భారతదేశం మొత్తం అటువంటి ఘనత సాధించను. అతని జయంతి సందర్భంగా మీ అందరితో మాట్లాడే అవకాశం నాకు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ కూడా నర నరాల్లో కూడా జీర్ణించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే భారతదేశం న్యాయపరంగా ముందుకు వెళ్తుందని చెప్పి నేను భావిస్తూ మరొకసారి సందర్భంగా జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
సందర్భంగా 134వ జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈ జయంతి వేడుకలు చేసుకోవాలనే ఏకైక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఎందుకు చేసుకుంటాం జయంతి అని అంటే, కొంతమంది విగ్రహాలు ఓపెన్ చేసి దాన్ని తెలుసుకోకుండా వెళ్ళిపోవడం. వాళ్ళని నేను చాలాసార్లు అంబేద్కర్ గారి విగ్రహం ఇనాగ్రేట్ చేసినప్పుడు కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేను ఒకటే చెప్తాను, ఏదో విగ్రహం ఓపెన్ చేసుకున్నాం కదా, నివాళులు అర్పించాం కదా, వెళ్ళిపోవడమే కాదు, వాళ్ళ చరిత్ర గురించి కానీ వాళ్ళ ఆదర్శంగా తీసుకునే విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగిందండి. చెప్తే దాంట్లో ఏంటంటే ముఖ్యంగా ఇందాక మన బ్రదర్ చెప్పినట్టు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు, జీవితంతో కాంప్రమైజ్ అవ్వకూడదు. అంటే నెవర్ గివ్ అప్ అంటారు. అంటే ఎప్పుడు కూడా వెళ్తున్నప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి, ముళ్ళదారి వస్తుంది, ఏమొచ్చినా కానీ వెనక్కడుగు వేయకుండా ముందడుగు వేయాలి అని చెప్పి ఆయన జీవితాన్ని మనకు ఆదర్శంగా ఉంచి వెళ్ళిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఆయన సతీమణి రమాబాయి, ఆమె ఈ రోజు మహారాష్ట్రలో అయితే దేవత కింద కొలుస్తారు. ఎందుకంటే ఈయన చదువుకుంటూ కష్టాలు అనుభవించుకుంటూ ముందుకెళ్ళి రాజ్యాంగం రాయాలని ఒక ఆశయంతో వెళ్తే, ఆమెమో ఆమె జీవితాన్ని త్యాగం చేసేసి మొత్తం పిల్లల్ని చూసుకోవడానికి ఆమె మహారాష్ట్ర ప్రజలకి ఆదర్శంగా నిలిచింది. అంటే ఇద్దరు దంపతులు కూడా దేశం మొత్తానికి ఒక ఆదర్శంగా ఉండాలనే ఒక ఫుట్ ప్రింట్స్ వదిలి వెళ్ళారు. ఆయన చనిపోక ముందు కూడా ఆయన దగ్గర ఉన్న 50,000 60,000 పుస్తకాలతో లైబ్రరీ ఓపెన్ చేసి, ఒక యూనివర్సిటీ ఓపెన్ చేసి, దాంట్లో మళ్ళీ పిల్లలు చదువుకోవడానికి సబ్సిడీ వచ్చి ఇలా చేసి ఆ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని ఆయన చనిపోయారు తప్ప ఇంకో విధంగా కాదు. ఈరోజు అందుకనే ఆయన ఎక్కడ ఫస్ట్ చిన్నప్పుడే నో ప్యూన్ నో వాటర్ అని ఒక ఉద్యమంతో మొదలుపెట్టిన ఆయన 6వ క్లాస్ లో ఉన్నప్పుడే నో ప్యూన్ నో వాటర్ అనే ఒక ఉద్యమంతో స్కూల్లోనే మొదలుపెట్టిన వ్యక్తి కాంప్రమైజ్ అవ్వకుండా ఆ రోజుల్లోని సుమారుగా ఏ మాత్రం ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా లేని రోజుల్లో, షిప్లో ప్రయాణం చేసిన రోజుల్లోనే కొలంబియా యూనివర్సిటీ అంటే ఈ రోజుకి కూడా నేను అప్లికేషన్ పెట్టినా కానీ కొలంబియా యూనివర్సిటీకి ఎవడు దరిదాపులకి వెళ్ళలేడు. అలాంటి కొలంబియా యూనివర్సిటీలోని చదివి LSE London School of Economics అని చెప్పి లండన్ స్కూల్లోని అక్కడ బ్రిటిషర్స్ ఆ టైంలో పాలించిన సమయంలో అది కూడా ఎంతో మంది ఇక్కడ అన్టచబిలిటీ ఫాలో అవుతున్న ఇండియాలోని ఒక మహారాజు మనకి ఆయన సహకరించడం వల్ల ముందుకెళ్తే LSE London School of Economics లో కూడా ఆ రోజుల్లోని క్యాస్ట్ మీద థీసిస్ చేసి ఇప్పటికీ బుక్స్ అక్కడ పెట్టి అదే ఎల్ఎస్సి స్కూల్లోని తెల్లోళ్ళు పాలించిన రాజ్యంలోని ఆయన విగ్రహం పెట్టించుకున్నాడంటే ఎంత గొప్ప వ్యక్తి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లైబ్రరీస్ పెట్టాలని, అందుకనే రేపు రానున్న రోజుల్లోని నర్సీపట్నంలో ఒక లైబ్రరీని స్థాపించబోతున్నాం. అది కూడా ఆ లైబ్రరీలోని మనం వైఫై పెడతాం. రేపు రానున్న రోజుల్లోని మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి, బీసీలు కానీ ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ అందరూ ఈ రోజు అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఎవరు చదువుకోవాలన్నా కానీ ఆ లైబ్రరీలోని మెటీరియల్ ఉండేలా చేసి దానికి డాక్టర్ సుధాకర్ గారు పేరు పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటున్నాం. చనిపోక ముందు లాస్ట్ ఇంటర్వ్యూ నేను చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు, నేను అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళడానికి డాక్టర్ని అయ్యాను, అందుకే సర్వీస్ చేశాను, అందుకే ఒక కోవిడ్ పేషెంట్ రోడ్ మీద ఉంటే ఆయన కారులోకి ఎక్కించుకున్నాడు. ఆ కోవిడ్ అంటుకుంటుందా లేదో కూడా తెలిసినా కూడా ఆయన రిస్క్ చేసి ఎంతో మంది ఆ టైంలో కూడా కాపాడడానికి సిద్ధపడ్డాడంటే ఆయన లాస్ట్ ఇంటర్వ్యూ మీరు చూడండి, ఆ ఇంటర్వ్యూలో క్లియర్ గా చెప్పాడు, నేను అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికే ఈ రోజు నేను నర్సీపట్నంలో ఎంతో మంది మత్తు డాక్టర్లు ₹1,00,000 కూడా ₹1,00,000 అడుగుతున్నారు జీతాలు, అయినా నేను సర్వీస్ చేయడానికి వచ్చానని చెప్పాడు. అలాంటి డాక్టర్ని కళ్ళ ముందు వీళ్ళు హింసించి హింసించి చంపేశారు. ఆయనకి జస్టిస్ కలగాలనే ఏకైక ఉద్దేశంతో ఈ రోజు నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన్నే ఆదర్శంగా తీసుకున్న నో ప్యూన్ నో వాటర్ అనే ఉద్యమంతో స్టార్ట్ అయిన వ్యక్తి పూణేలో ఒక బావి దగ్గరికి, నీళ్ల దగ్గరికి కొంతమంది రాలేకపోతే అక్కడ కూడా ఒక ఉద్యమం చేసి ఆ రోజుల్లోని మహాత్మా గాంధీ గారు తప్పు చేస్తే కూడా వేలెత్తి చూపెట్టే దమ్ము కానీ మన నర్సీపట్నంలో మన నర్సీపట్నం పరువు తీసే విధంగా దుబాయ్ లో ఉన్న పేపర్లు ఛానల్స్ లో, సింగపూర్ లో ఛానల్స్ లో కూడా ఈ డాక్టర్ గారి గురించి వచ్చింది. నా నర్సీపట్నం పరువు అలా పోయింది. కాబట్టి ఆ కుటుంబానికి ఈ రోజుకి జస్టిస్ జరగలేదండి. అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియట్లేదు. ఈవెన్ మనం వీడియో ప్రొడ్యూస్ చేసినా కదా, ఈ ఎమ్మెల్యే ఆ స్టేజ్ దగ్గర కూర్చోబెట్టి సంతకాలు పెట్టించడం వీడియో చేసినా కానీ దాని మీద ఏ మాత్రం ఎంక్వైరీ కూడా సరిగ్గా జరగలేదు. సిబిఐ ఎంక్వైరీ అడిగారు, అది కూడా జరగలేదు. వాళ్ళ అమ్మగారు మొన్న వచ్చి ఈ ఎమ్మెల్యేని ఓడించండి అని అంటుంది తప్ప వాళ్ళ కొడుక్కి న్యాయం చేయమని, కుటుంబానికి న్యాయం చేయమని, పునః ఉద్యోగం ఏమన్నా వాళ్ళ వైఫ్ కానీ కొడుకు కానీ ఎవరికైనా ఇస్తున్నారా, ఏది ప్రభుత్వం ఇప్పుడు దాకా చెప్పలేదండి.
అంటే ఇంకెంతకంటే చూడండి, ఇండియా అని రాశారు ఇక్కడ, ఇండియన్ పీపీ రో, పీపీ కిట్స్ లేవని ఇక్కడ. అందుకనే ఈ పరువు దేశంలో కాదు, పరువును కాపాడిన వ్యక్తి అంబేద్కర్ గారు మన దేశాన్ని. మన దేశంలో ఆ రోజుల్లో క్యాస్ట్ల గురించి కొట్టుకుంటుంటే లేదు అందరూ సమానం అని చెప్పి రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి పరువుని ఈ ఎమ్మెల్యే కానీ, ఈ సీఎం కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, గణేష్ కానీ ఈ నర్సీపట్నం పరువుని న్యూయార్క్ నడివీధుల్లోని అక్కడున్న వైట్స్ మన పరువు తీసే విధంగా తయారు చేశాడంటే ఇది నర్సీపట్నం ప్రజానికం తెలియకపోవచ్చు. ఈ పేపర్ అందుకనే నేను ప్రింట్అవుట్ తీసి పెట్టాను, దాశాను, చూపెట్టాలి కదా అని చెప్పి. వీళ్ళకి చిన్న స్థాయిలో ఉండొచ్చు, అందుకనే నేను సీరియస్ గా చెప్తున్నాను. అందుకనే ఆయన పేరుని చిరస్థాయిగా ఉంచే విధంగా ఇక్కడ ఉన్న యువకులందరూ మేము బాధ్యత తీసుకుంటాం, అంబేద్కర్ గారికి ప్రమాణం చేసి చెప్తున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా మనం చేసుకుంటాను. అందుకే అంబేద్కర్ గారిని నివాళులు అర్పించడం ఒక ఎత్తు అయితే, ఈ సుధాకర్ గారు పేరుని చిరస్థాయిలో ఈ నర్సీపట్నంలో ఉంచడం ఒక ఎత్తు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నానండి. ఈ రోజు నేను ఇందాక చెప్పాను, నేషనల్ మీడియా అంతా చూడండి, national media doctor in Indian PP row bundle off to mental unit అని చెప్పి, ఇది ఇక్కడ కాదండి.
కౌన్సిలర్స్, ఇన్ఛార్జెస్, వార్డులో ఉండే వాళ్ళందరినీ కూడా ఇక్కడ కూర్చునేవలసిందిగా కోరుతున్నాను.